ఈరోజు కువైట్లో ఒమేరియా పార్కులో అయితే యాదవ్ సంఘం వాళ్ళు అయితే కార్తీక మాసం వనభోజనాలు అయితే చేస్తున్నారు. ఇక్కడైతే చాలా మంది వచ్చారు, చాలా మంది జనాలు అయితే వచ్చారు. చాలా గ్రాండ్గా అయితే చేస్తున్నారు. ఆట పాట ప్రతి ఒక్కటి ఉందన్నమాట. ఆడవాళ్ళు అయితే చాలా సంప్రదాయంగా అయితే వచ్చారు. మొత్తం వీడియో అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. ప్రోగ్రామ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ స్టేజ్ ఇవన్నీ చేస్తా ఉన్నారనమాట. వీళ్ళంతా వచ్చి యాదవ్ సంఘం వాళ్ళందరూ. ఇక్కడైతే వేణు అన్న వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళంతా ఆడవాళ్ళందరి కోసం కింద మ్యాట్లు అయితే వేస్తున్నారు, కింద కూర్చొని ఉంటారని. అక్కడ పూజారి వాళ్ళందరూ వచ్చారనమాట, ఏదో చెప్పాలని. చూడండి ఇప్పుడైతే జనాలు అయితే చూడండి ఎంతమంది జనాలు అయితే వస్తున్నారు చూడండి. ఏమంటే కొంచెం ఎండ వస్తుంది, ఈ చెట్టు కింద ఎండ వస్తున్నాయి అనమాట. ఇక్కడ మన ఇండియాలో మాదిరిగా షామియానాలు అవి ఇవి వేయలేమన్నమాట. ఇక్కడైతే వాళ్ళ పేరు కూడా వేసినారు చూడండి, యాదవ సంఘం అని. ఇక్కడ శివుడు ఫోటో వేసి ఎన్ని బాగా చేశారనమాట. ఇది కువైట్లో అయితే ఇంతలా చేయడం చాలా బాగుంటుంది చూసేదానికి. ఎందుకంటే మన ఇండియాలో మనం సెలబ్రేషన్ చేసుకోవాల్సింది కూడా కువైట్లో కూడా చేస్తున్నారంటే చాలా హ్యాపీ కదా ఎవరికైనా కానీ. చూడండి ఇదంతా పార్క్ అనమాట, ఒమేరియా పార్క్ అనమాట. ఇదైతే కంప చెట్టు చూడండి ఎంతెంత పెద్ద చెట్టు ఉన్నదో. ఈ చెట్టు కిందనే ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు వస్తున్నారు అందరూ. మీరైతే వీడియో నచ్చితే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే కొట్టండి, మర్చిపోవద్దు.
ఇక్కడైతే ఆడవాళ్ళకి కుర్చీలు ఆట అయితే పెట్టారనమాట.
ఇప్పుడైతే స్టార్ట్ అయితే అవుతుంది, చూసేయండి.
దీంట్లో ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అయితే ఉన్నాయి. మన వాళ్ళు అయితే చిన్నప్పుడు ఎలా ఆడారో అలా ఆడుతారు. ఇక్కడికి వచ్చి వీళ్ళు చూడండి ఎలా ఆడుతున్నారో, చాలా హ్యాపీగా ఉంది. చూసేవాళ్ళు కూడా చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. ఈ ఎండ చూడండి ఎట్లా పడుతుందో, మనకు కెమెరాకి కనెక్ట్ అవుతుంది అది ఆ సూర్యకిరణాలు అనేటివి. కొంచెం క్లారిటీ అనేది మిస్ అవుతుంది అనమాట ఆ సూర్యుడి వల్ల. మీరైతే ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా వీడియోలు చూసి. ఈ మేము కువైట్లో కూడా ఇలా చేయడం అనేది చాలా మంచిగా ఉందన్నమాట. మన ఇండియాలో కూడా ఇంత గ్రాండ్గా అయితే సెలబ్రేషన్ చేసుకోరు అనుకుంటా మన వాళ్ళు. కువైట్లో చూడండి ఎంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారో. కుర్చీల పోటీలు, పిల్లలకి పోటీలు, ఇవన్నీ చాలా బాగున్నాయన్నమాట. సాంగ్ పెట్టారు కానీ అది వినిపించట్లా. ఈమెకైతే ఏదో రాయి ఏదో తగులుకునింది, ఆయన అంతలేకి పీకైతే ఊపేశాడు. ఇది మళ్ళీ క్యాన్సిల్ చేయాలి ఇప్పుడు. క్యాన్సిల్ చేసేసారు, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తారు ఆమె ఎలిమినేట్ కాకుండా. చూడండి చిన్న చిన్న పిల్లలు కూడా చూడండి ఎంతమంది అయితే వచ్చారు మన వాళ్ళు అయితే. అక్కడైతే లైన్లో ఎందుకున్నారంటావా, అక్కడ అన్నదానం చేస్తున్నారు ఇప్పుడు మన వాళ్ళు. అయితే అందరూ అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడ తినేసి ఆడవాళ్ళ పోటీలు మళ్ళీ చూస్తారనమాట వాళ్ళు. ఇప్పుడైతే తినేదానికి వెళ్ళిపోయారు అంతా మగవాళ్ళందరూ. అక్కడ తినేసి వచ్చి ఇక్కడికైతే వస్తారనమాట. ఇక్కడైతే చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఈ నీడకైతే నీడ కోసము ఇదంతా లైన్ చూడండి ఎంతవరకు ఉందో. లైన్ అయితే ఆడ వరకు ఉంది. చాలా మంది అయితే వచ్చారు, 1000 మంది దాకా వచ్చింటారు ఈరోజు. చాలా గ్రాండ్గా అయితే చేశారనమాట, చాలా గ్రాండ్గా చేశారు. చూడండి అటుందో. ఈ ఎండ సూర్యకిరణాలు అయితే చూడండి మన మీదనే పడుతున్నాయి ఉన్నాయి, చూసేయండి.
ఆడవాళ్ళు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు మగవాళ్ళ కన్నా. ఆడవాళ్ళకి అన్ని పోటీలు అన్నీ ఉన్నాయి, మగవాళ్ళకైతే ఏం లేవు. అందరూ ఆడ మాటలు పెట్టుకున్నారు, ఆడ మాటలు పెట్టుకున్నారు, అందరూ లైన్లో అయితే ఉన్నారు. ఫస్ట్ అన్నం తినేసి వచ్చి మళ్ళీ చూద్దాంలని. ఈ అమరన్ అయితే చూడు వీళ్ళంతా ఎంతమంది వచ్చారు మన తెలుగు వాళ్ళు అయితే అని చెప్తా ఉన్నాడు అనమాట. ఇక్కడైతే సూర్యకిరణాలు పడకుండా ఉంటే మనకు వీడియో క్వాలిటీ అనేది ఇంకా బాగా మంచిగా వచ్చిండు. వీడియో అందువల్ల కొంచెం లైట్గా వస్తుంది.
ఎస్ఎం లాట్స్
చూడండి మన వాళ్ళందరూ చాలామంది అయితే వెళ్ళిపోతున్నారు అన్నం తిందామని. అన్నం తినేసి అయితే మళ్ళీ వస్తారనమాట. ఎందుకంటే ఎండ అయితే కొంచెం లైట్గా ఎండ తగులుతుంది చెట్టు కింద, అందుకని అందరూ చెట్ల కిందకి అయితే వెళ్ళిపోతున్నారు. లైన్ అయితే చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. ఈరోజు 1000 మందికి అయితే అన్నం అయితే పెట్టిస్తున్నారు అనమాట యాదవ్ సంఘం వాళ్ళు అయితే. చూడండి ఈ చెట్లు అయితే కొంచెం చల్లదనంగా ఉన్నాయి ఇక్కడ, అందుకనే ఇక్కడ అందరూ ఎండలో ఉండలేక మన వాళ్ళంతా ఏసీలో ఉండి ఉండి కువైట్లో అలవాటు అయ్యి ఈ చెట్ల కిందకైతే వచ్చేసారు అక్కడ ఉండలేక ఎండకి. ఇక్కడైతే తినేవాళ్ళు అయితే అప్పుడే తినేస్తున్నారు చూడండి ప్లేట్లో పెట్టేసుకొని. ఇక మా వాళ్ళు అయితే మేమంతా వచ్చాము, మేమైతే ఎవరు తినలే, ఇంకా లాస్ట్లో తిందాము. ఇప్పుడైతే లైన్ చాలా ఎక్కువ ఉందని ఉండిపోయామన్నమాట. ఇది ఒక దేవుడి ప్రసాదం లెక్క మన వాళ్ళందరూ చాలా మంచిగా అయితే అన్నదానం అయితే చేస్తున్నారు, కార్తీక మాసం కాబట్టి. చూడండి అందరూ ఎట్లా తింటున్నారో చెట్ల కింద అయితే కూర్చొని వైట్ రైసు, పప్పు, ఆ నుంచి ఈ పెరుగు చట్నీ, ఆలు తాలింపు, తర్వాత వచ్చి వాటర్ బాటిల్స్, పాయసము అన్నీ ఇస్తున్నారు అనమాట. ఈ చెట్టు కింద అయితే ఈ గేమ్స్ అయితే జరుగుతున్నాయి. అదంతా లైను, అన్నదానం పెట్టే కాడికి అయితే లైన్ ఉందన్నమాట. చూడండి ఎంతవరకు ఉందో లైన్ అయితే చూడండి. ఇవన్నీ ఖర్జూరపు చెట్లు అయితే ఎండిపోయాయి అనమాట. అయితే కాయలు అయితే ఏం కాయట్లేదు. ఇక్కడైతే ఎక్కువ కంప చెట్లు ఉన్నాయి. ఉమేరియా పార్కులు అయితే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. మన వాళ్ళు అయితే చాలామంది అయితే అన్నం కాడే ఉన్నారు. ఇక్కడైతే అంతా లేడీస్ ఉన్నారనమాట గేమ్స్ ఆడే కాడైతే. ఈ లైన్ ఇంత లైన్ ఉందని మేము లేట్గా వెయిట్ చేస్తున్నాము, తర్వాత తినొచ్చులే అని. అక్కడ చూడేసేయండి. చూడండి ఇలా గేమ్స్ ఆడేవాళ్ళు గేమ్స్ ఆడుతూ ఉంటే మాటలు పెట్టుకునే వాళ్ళు మాటలు పెట్టుకుంటూ ఉంటే ఎప్పుడో నెలలో ఒకరోజు కలిసేవాళ్ళు కదా వీళ్ళంతా, అందుకనే చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ.
అది ఆఫ్ చేసాను, మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
బంధువులతో ఫ్రెండ్స్తో కలిసి వచ్చేసారనమాట. ఇక్కడైతే చాలా చూడండి పరిగెత్తున్నారు, ప్లేట్లు అన్నీ అయిపోతూ ఉన్నాయి, తీసుకొస్తా ఉన్నారు.
నువ్వు.
ఈరోజు చాలా గ్రాండ్గా ఉందన్నమాట. 1000 మంది ఉంటారు, 1000 మంది అయితే తక్కువ అయితే ఉండరు, 1000 మంది దాకా ఉంటారు. ఇంకా లైన్ అయితే చెట్టు కింద వరకు ఉంది. ఇంకా తినేవాళ్ళు తింటా ఉంటే, పోయేవాళ్ళు పోతూ ఉంటే, వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారనమాట. ఇక్కడికైతే మన మగవాళ్ళు అయితే ఎక్కడికి వచ్చినా ఫస్ట్ ఉంటారు. ఆడవాళ్ళు అయితే కొంచెం లేట్గా తినవచ్చులే, ఆ జనాల్లో ఎందుకులే అంతా మగవాళ్ళు ఉన్నారని చెప్పి చెట్టు కింద అయితే గేమ్స్ అయితే ఆడుతున్నారు. మనోళ్ళు ఎండకు ఉండలేక మగవాళ్ళంతా ముందు తినేసి మళ్ళీ మాట్లాడదాంలేని వచ్చేస్తున్నారనమాట. నేనైతే ఇంకా మీకు చూపిద్దామని నేనైతే ఒక వీడియో అయితే తీశాను. చూడండి అందరూ జనాలు అందరూ ఎట్లా ఉన్నారో చూసేయండి. అక్కడైతే అక్కడి నుంచి అక్కడ వరకు ఉన్నారు. మేమైతే తిందామని వెళ్తే ఇంకా కుదరలేదు. ఇంకా ఇటు చెట్టు కింద గేమ్స్ అయితే పెట్టేశారు. కుర్చీలు గేమ్ ఇంకా ఆడుతూనే ఉన్నారనమాట. ఇప్పుడు ఒకరు ఇద్దరు ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ అయిపోయింది, థర్డ్ రౌండ్ అనమాట ఆడవాళ్ళకి. వీళ్ళకైతే పట్టు చీరలు ఇవన్నీ ప్రైజ్ అయితే ఇస్తున్నాడు వేణు అన్న అయితే. వీళ్ళకి prize first prize second prize ఉంటాయేమో చూసేద్దాం, లాస్ట్ వరకు చూస్తే మనకు తెలుస్తుంది. ప్రైజ్ అయితే ఒక ఫస్ట్ ప్రైజ్ అయితే పట్టు చీర అంట, చూద్దాం ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో చూసేయండి. మీరు కూడా చిన్నప్పుడు చూసింటారు కదా. ఈ సూర్యకిరణాలు చూడండి ఎలా పడుతున్నాయో, పైనుంచి మనకే ఎదురు వస్తున్నది అనమాట. నేను ఆ పైనుంచైనా తీద్దాంలే అనుకుంటే అంత బ్యాక్ సైడ్ వచ్చి మబ్బు వచ్చేస్తుంది.
వీడియో అట్లా తీసి దాంట్లో గ్రూప్లోకి సెండ్ చేయమన్నా ఇట్లా మామూలుగా పంపించకూడదు.
ఇది ఒకటే కొంచెం లైటింగ్ అనేది కొంచెం డౌన్ఫాల్ అయినట్టున్నది, లేకపోతే చాలా క్లారిటీగా రావాల్సిన వీడియో చాలా రాంగ్ అయిపోతుంది అనమాట.
నేనే తీస్తాను. తీసుకో.
చూడండి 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 చూడండి, ఆ అమ్మాయి అయితే పరిగెత్తుకుంటూ వచ్చి అయితే కూర్చునేసింది దాని మీద అయితే కుర్చీ మీద. ఒక ఆమె అయితే ఎలిమినేట్ అయిపోయింది. ఇతనైతే వీడియో తీస్తా ఉంటే అట్లా ఉండున్నా అంటే ఇట్లా వచ్చేస్తున్నాడు. చూడండి కంప చెట్టు, కంప చెట్టు లేకపోతే ఈరోజు ఎండకు అందరూ అల్లాడిపోయేవాళ్ళు అనమాట. చూడండి చూడండి పరిగెత్తున్నారు. అదిగా కింద మ్యాట్ పాపం వాళ్ళు నడుస్తూ ఉంటే మ్యాట్లు తగులుకొని కింద పడిపోతున్నారు. అది లేసు ఉన్నాయి మ్యాట్ కింద, అది కాళ్ళు తగులుకున్నప్పుడు తన్నుకొని కింద పడుతున్నారు అనమాట. అదొకటి ఈడ మైనస్ పాయింట్ పాపం వాళ్ళకి నడచలేకున్నారు అనమాట. ఇంకా మన వాళ్ళని అయితే ఒక లుక్ వేద్దామని మళ్ళీ మన వాళ్ళ దిక్కు చూపించేస్తున్నా. చూడండి ఇంత లైన్ ఉన్నది కానీ అది ఇంకా తగ్గలేదనమాట. ఇంక వెనకాల మన వాళ్ళు అయితే గేమ్స్ ఆడుతూనే ఉన్నారనమాట. చూడండి పరిగెత్తా ఉన్నారు లేడీస్ అయితే. ఇంక మన వాళ్ళని చూడండి, మీరు మన వాళ్ళని చూపిస్తూ ఉంటా, గేమ్స్ చూపిస్తూ ఉంటా, రెండు రన్ అవుతూనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చిన్న పిల్లోళ్ళు అయితే వస్తారు. ఇంకా ఈ రౌండ్ అయిపోతే చిన్న పిల్లలతో కూడా ఆడిపిస్తారు. చూడండి చిన్న పిల్లలతో కూడా చాలా బాగుంటుంది. చిన్న క్యూట్ క్యూట్ పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు అయితే.
షార్టా? ఏంది అడ్డం తీసినావు?
టిక్ టాక్ ఇస్సు వాడు అడిగితే.
వీళ్ళైతే నడుస్తామా వద్దని నడుస్తారు పాపం, అలసిపోయారు. తిరిగి తిరిగి కళ్ళు తిరుగుతూ ఉన్నాయి వాళ్ళకి. ఏం చేస్తారు ఇంకా, మనం కూడా రౌండ్గా తిరిగితే కళ్ళు తిరుగుతాయి కదా, అలా తిరుగుతూనే ఉన్నారు పాపం. తిరిగి తిరిగి అదిగా కింద మ్యాట్లు సరిగా లేవు, తన్నుకోబడేట్టుగా ఉన్నాయన్నమాట. ఆయనైతే చూడండి ఎగురుతున్నాడు పిల్లలతో. పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఆడపిల్లలు అయితే. పిల్లవాళ్ళు కూడా చూడండి ఎంత సంప్రదాయంగా వచ్చారు, హిందూ సంప్రదాయంగా వచ్చారనమాట. మన వాళ్ళు ఆడవాళ్ళంతా హిందూ సంప్రదాయంతో వచ్చారు ఈరోజు, మంచిగా వచ్చారు. ఎంత నీట్గా చీరలు కట్టుకొని ఎంత బాగా వచ్చారు కదా.
తీద్దాంలే, యాడికి పోతావు ఇప్పుడు?
ఇలా ఉంటే మనం ఇది ఒక మినీ ఆంధ్ర అయిపోయింది ఈ రోజుకైతే.
ఇంకో వెనక
కువైట్లో ఒక మినీ ఆంధ్ర అయిపోయింది ఈరోజు. చాలా బాగుంది.
కొట్టు కొట్టు
మన తెలుగు వాళ్ళు ఇంతమంది చూస్తే ఇది మన గల్ఫ్ కంట్రీనా లేకపోతే మన ఇండియాలో మన ఆంధ్రానా అనిపించేలా ఉందన్నమాట.
మా ఛానల్ కొట్టు.
చూడండి ఈ గేమ్స్ ఇవన్నీ ఎన్ని రోజులైందో చూసి, ఇండియాలో ఉన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు చూస్తూ ఉన్నాము.
నువ్వు తీసుకో వీడియో.
అలాంటి ఇప్పుడు చూడాల్సింది వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. ఆ మ్యూజిక్, ఆ పాటలు, అది బ్లూటూత్ అనేది బాక్స్ కొంచెం సౌండ్ తక్కువ వస్తుంది. మనం ఈ సాంగ్స్ కూడా మంచివి రావట్లే, వాళ్ళకి ఎనర్జీ అయిన సాంగ్స్ అయితే ఒకరికి రావట్లే. లేకపోతే మంచి ఊపులో ఉండు. వాళ్ళు తిరిగి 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 కళ్ళు తిరుగుతూ ఉన్నాయి వాళ్ళకి, ఇంకేం తిరుగుతారు 10 మందిని తిప్పుతూ ఉంటే. అందువల్ల వాళ్ళు నిదానంగా తిరుగుతున్నారు.
ఆయన వేణు అన్న అయితే పిల్లల దగ్గర డ్యాన్స్ వేపిద్దాం అనుకుంటే ఆ పాప అయితే ఎగురుతూ ఉంది. నేను ఇంక అక్కడేం తీస్తాను అని చెప్పి ఇలా వచ్చి అలా ఒక రౌండ్ అయితే వేస్తున్నా. ఇంక ఈయన అయితే చెట్టు కింద కూర్చొని ఏదో రాచేస్తా ఉన్నాడు. ఇంక నేను ఆ పక్క నుంచి తెచ్చే సూర్యకిరణాలు పడుతున్నాయని ఈ సైడ్ అయితే వచ్చా, సూర్యకిరణాలు పడవేమో అని. ఇక్కడ నేను తీద్దామనంటే మన వాళ్ళంతా రౌండ్ అప్ చేసేసారు చూడండి, ఎట్ట రౌండ్ అప్ చేసేసారు. అసలు లోపల పోయి వీడియో తీద్దామనే దానికి కూడా కుదరట్లేదు అనమాట. చూడండి, నేను ఈ పైకి అయితే వచ్చేసా ఇప్పుడు పైన తీద్దామని. ఇక్కడ నుంచి మన వాళ్ళు అయితే అంతా గుంపులు గుంపులుగా ఉన్నారు, సరిగా ఏం కనిపిస్తుందో లేదో. నేనైతే పైకి అయితే తీస్తున్నా చూడండి. విన్నర్ అయితే ఎవరో తెలిసిపోతుంది ఇప్పుడు మనకు. ఒకటే కుర్చీ ఇద్దరున్నారు, వాళ్ళిద్దరిలో ఎవరు అనేది తెలిసిపోతుంది ఇప్పుడు మనకు. తిరుగుతున్నారు చూడండి, ఎవరు గెలుస్తారో కామెంట్ అయితే చేయండి, ఎవరు గెలుస్తారో. తిరుగుతున్నారు తిరుగుతున్నారు తిరుగుతున్నారు. వాళ్ళిద్దరితో మళ్ళీ మాట్లాడుతున్నాడు ఆయన వేనన్న. ఇంక వీళ్ళిద్దరు అయితే తిరుగుతూ ఉన్నారు. కుర్చీని అయితే తీసుకుని దగ్గర పెట్టారనమాట, చాలా దూరంగా ఉంది. ఇప్పుడు తెలిసిపోతుంది మనకి ఎవరు గెలుస్తారో. వాళ్ళకైతే పట్టు చీర అయితే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నాను నేనైతే. ఎవరు గెలుస్తారో, ఇద్దరు మంచిగా సరసర సరసర పరిగెత్తా ఉన్నారు. ఎవరు గెలుస్తారో, ఎవరైనా గెలిచిన వాళ్ళకైతే పట్టు చీర అయితే ఫ్రీ వస్తుంది ఇప్పుడు మన వాళ్ళకి. కింద పడకుండా ఉంటే చాలు, ఇద్దరు కొట్టుకోకుండా కింద పడకుండా ఉంటే చాలు. తిరుగుతూనే ఉన్నారు తిరుగుతూనే ఉన్నారు తిరుగుతూనే ఉన్నారు. ఇంకెంతసేపు ఓలేస్తాడు ఆయన. పీక ఊపుతానే వాళ్ళిద్దరూ కూర్చుంటారు. అన్న అయితే వేణు అన్న అయితే అడ్డమైతే వచ్చేసాడు వీడియోకి. చూద్దాం ఎవరు గెలుస్తారో. ఎవరు కుర్చీ దగ్గరికి పోయినప్పుడు అప్పుడు ఓలేస్తే ఆమె కూర్చుంటుంది, ఎవరు కూర్చుంటారో. ఆమె అయితే కుర్చీ ఆనుకొని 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 తిరుగుతున్నారు ఇద్దరు. అందరూ ఎగమన్నారు ఇంకా వాళ్ళని చూసేదానికి, ఎవరు గెలుస్తారో ఎవరు గెలుస్తారో. చీర కట్టుకున్న ఆమె పట్టు చీర కొట్టేసింది ఫస్ట్ ప్రైజ్ అయితే. ఇంకా మన వాళ్ళంతా హ్యాపీగా నవ్వుతూ ఉన్నారు అందరూ, గెలిచేసింది గెలిచేసిందని. చూడండి అట్లా ఉన్నదన్నమాట. ఇక్కడ కొంచెం వీడియో తీసినా కానీ కొంచెం పర్లేదు, ఆ సైడ్ నుంచి తీయడం వల్ల కొంచెం సూర్యకిరణాలు అనేటివి వీడియో మీద పడి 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 సరిగ్గా రావట్లేదు అనమాట. నేను అందుకే పైకి అయితే వచ్చాయి ఇప్పుడు. చూడండి ఎట్టున్నారు మన జనాలంతా. ఇంకా అక్కడి నుంచి అయితే అక్కడ ఉండే వాళ్ళు అక్కడ అన్నం తినే కాడ చూడండి ఎంతమంది ఉన్నారో, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు ఇప్పుడు కొంచెం. ఇంకా చిన్న పిల్లలతో అయితే ఈరోజు ఇప్పుడు ఆట అయితే స్టార్ట్ చేస్తున్నారు, క్యూట్ క్యూట్ పిల్లలతో. చూసేయండి ఆడపిల్లలు, మగవాళ్ళు, మగపిల్లలు, ఆడపిల్లలు చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నారో. ఎవరు గెలుస్తారో చూద్దాం. తిరుగుతూనే ఉన్నారు. ఈ వీళ్ళు వచ్చి 6 కుర్చీలు ఏం పెట్టారు, 7 మంది పిల్లలు. పాప కింద పడిపోతా ఉంది ఊరికే కింద మ్యాట్ తగులుకొని. నేను చెప్తానే ఉన్నా కదా తన్నుకొని మ్యాట్ అయితే కింద పడతారని. ఈ బ్లూ డ్రెస్ రెడ్ డ్రెస్ పిల్లలు అయితే చాలా క్యూట్గా ఉన్నారు మంచిగా. చూడండి లంగావోణి లాగా వేసుకొని మంచిగా ఎంత బాగా రెడీ అయ్యి వచ్చారు ఇద్దరు పిల్లలు అయితే. వీళ్ళు పాప తగులుకుంటుంది అనమాట కింద మ్యాట్లు నడిచేటప్పుడు. ఈ పాప కూడా కింద పడుతూ ఉండింది ఇప్పుడు చూడండి, తన్నుకొని కింద మ్యాట్ తన్నుకొని కింద పడుతూ ఉండింది. వీళ్ళైతే ఈ కింద చూసుకొని నడిచేదానికే సరిపోతుంది, పైన చూడట్లే ఎవరు పాపం, కింద పడతారేమో తన్నుకొని కింద పడతారేమో అని కింద కిందనే చూస్తా పరిగెత్తున్నారు. చూద్దాం పిల్లలు అయితే ఎవరు గెలుస్తారో లాస్ట్ వరకే.
పరిగెడుతున్నారు. పడకన్నా ఉంటే చాలు కింద అనుకొని, ఎందుకంటే కింద ఇవి ఉన్నాయి కదా మ్యాట్, అది లేసుకొని వచ్చేస్తున్నాయి. చాలా బరువు ఉంటాయి ఇవి మ్యాట్లు అయితే. కూర్చేశారు. ఎవరు ఎలిమినేట్, ఎవరు ఎలిమినేట్? ఫస్టే ఆ పాప ఎలిమినేట్ అయితే అయిపోయింది. ఇంకా 5 మంది, 5 కుర్చీలు. చూద్దాం. పిల్లలు అయితే కొంచెం యాక్టివ్గా మంచిగా ఉన్నారు, పెద్దవాళ్ళకన్నా బాగా పరిగెడుతూ ఉన్నారు. సర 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 పరిగెడుతున్నారు కదా. నేనైతే వాళ్ళతో డ్యాన్స్ అయితే వేపిస్తున్నాడు. ఇంకా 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 ముగ్గురు మగపిల్లలు, నలుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఎవరు గెలుస్తారో చూద్దాం. గుర్తు తెచ్చుకోండి మీరు కూడా చూసేవాళ్ళు, మీరు చిన్నప్పుడు ఆడింటారు కదా స్కూళ్ళల్లో అయితే ఇలాంటివి ఆడుతూ ఉన్నాము. ఎప్పుడైనా పండగలకి, పబ్బాలకి, ఎక్కడన్నా ఫంక్షన్లో అయితే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మాకైతే ఇండియాలో ఉన్న ఫీలింగ్ వచ్చింది ఈరోజు అయితే, కువైట్లో ఉన్నామనే ఫీలింగే లేదు. బ్లూ డ్రెస్ పాప అయితే ఎలిమినేట్ అయిపోయి, బ్లూ డ్రెస్ పాప అయితే ఎలిమినేట్ అయిపోయింది. ఇంకా నలుగురు పిల్లలు అయితే ఉన్నారు, చూద్దాం. ఇప్పుడైతే ఆడవాళ్ళతో మళ్ళీ 5th round అయితే స్టార్ట్ చేశారనమాట. ఆడవాళ్ళు చాలామంది వచ్చారు కదా, వాళ్ళకి ఎన్నిసార్లు పెట్టినా ఎన్ని గేమ్స్ పెట్టినా సరిపోవట్లేదు అనమాట. అందుకోసం వీళ్ళ కోసం మళ్ళీ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు చూసేయండి, మనమైతే ఇట్లా ఒక రౌండ్ వేద్దాం ఇప్పుడైతే. ఇంకా అదే చేస్తూ ఉంటే ఏం చూస్తారు, ఫస్ట్ నుంచి అదే తీస్తూ ఉన్నాను అనమాట. ఇలా వచ్చారు జనాలు అయితే చూడండి. అక్కడైతే క్యూలో ఉండేవాళ్ళు అట్టే క్యూలో ఉన్నారు. వాళ్ళైతే ఇంతవరకు అయితే అయిపోవట్లేదు. చాలామంది వచ్చారు కదా, అందువల్ల మొత్తం ఒక గ్రౌండ్లో ఆ పార్క్లో అర్ధమంతా మన వాళ్ళు నిండిపోయారు అనమాట. చూసాను చూడండి ఎట్లున్నారు లైవ్. మనం ఫస్ట్ నుంచి చూపిస్తూ ఉంటే అదే లైన్ ఉన్నది, మళ్ళీ ఇప్పుడు చూస్తూ ఉన్నా కానీ అదే లైన్ ఉన్నది చూడండి. కొంచెం కూడా తగ్గట్ల లైన్ అయితే తగ్గట్లే. మన వాళ్ళు ఎక్కడ చూసినా తగ్గేదే లేదన్నట్టున్నారు అనమాట. ఇప్పుడైతే ఈ చెట్టు కిందకి కూడా వచ్చేసింది లైన్ చూడండి, ఏడు దాకా వచ్చేసింది. చూసండి, మీరైతే స్కిప్ చేయొద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మనల్ని అయితే సపోర్ట్ అయితే చేయండి. నచ్చితే వీడియో లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. చూడండి,
ఇప్పుడైతే ఏం గేమ్ పెట్టారంటే ఆడవాళ్ళకైతే స్పూన్ నోట్లో పెట్టి దాంట్లో నిమ్మకాయ పెట్టి రన్నింగ్ చేపిస్తున్నారు మన వాళ్ళ దగ్గర. ఎవరు ఫస్ట్ వచ్చారో చూద్దాం. 10 మంది అయితే ఉన్నారు. అక్కడి నుంచి ఇక్కడ వరకు దాకా రావాలన్నమాట. నేను నిలబడుకున్న దాకా వరకు రావాలి వాళ్ళైతే, అంటే ఇక్కడ వరకు రావాలి. ఆ నిమ్మకాయ అనేది కింద పడకూడదు. నిమ్మకాయ కింద పడకుండా ఇంత దూరం రావాలి వాళ్ళు. ఎలా వస్తారో ఎవరు వస్తారో చూద్దాం. నేను కూడా హ్యాపీగా ఉన్నా, వాళ్ళు ఎవరు వస్తారో చూద్దామని సంతోషంగా ఉన్నాను అనమాట. ఎవరు వస్తారు ఎవరు వస్తారో చూద్దామని. చూద్దాం చూద్దాం ఎవరు వస్తారో. ఇప్పుడైతే ఆ కుర్చీ ఆట అంతా అయిపోయింది. ఇక్కడ నిమ్మకాయ ఆట ఇప్పుడు స్టార్ట్ చేసామన్నమాట. నిమ్మకాయల ఆట. నిమ్మకాయ అయితే పెద్ద పెద్ద నిమ్మకాయలు కానీ స్పూన్లో కదులుతూ ఉంటాయి ఇట్ట. అది కాక ప్లాస్టిక్ స్పూన్లు కదా, ఆ నిమ్మకాయ బరువుకి వంగిపోతూ ఉంటుంది అది. చూద్దాం ఎవరు వస్తారో. స్టార్ట్ అయిందా? Start start start. వచ్చేస్తారు వచ్చేస్తారు. ఎవరు వస్తారో చూద్దాం. మన వాళ్ళకి ఎన్ని ఆటలు పెట్టినా సరిపోవట్లేదు ఈరోజు. మొత్తం ఇండియాలో ఉన్నట్టే ఫీల్ అయిపోయారు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ రోజుకైతే. ఇది ఒక మినీ ఆంధ్రప్రదేశ్ అయితే అయిపోయింది కువైట్ అయితే. చూడండి వస్తున్నారు వస్తున్నారు. ఎవరు గెలుస్తారో చూద్దాం. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే? ఇక్కడ వస్తుంది కదా ఆమె జీన్స్ వేసుకుని, టీ షర్ట్ జీన్స్, ఆమె అయితే ఫాస్ట్గా వస్తుంది. ఆమె గెలిచేట్టుగా ఉందన్నమాట. మన వాళ్ళు చీర కట్టుకున్న వాళ్ళంతా వెనకాల అయితే వచ్చేసారు. ఆమె అయితే వచ్చేసింది ముందే, జీన్స్ వేసుకున్న ఆమె అయితే వచ్చేసింది. ఫస్ట్ ప్రైజ్ అయితే ఆమెకే. వీళ్ళంతా నిదానంగా వచ్చేసినారు. వీళ్ళైతే ఎవరు లేరు కానీ ఆమె జీన్స్ వేసుకున్న ఆమె అయితే ఫస్ట్ ప్రైజ్ కొట్టేసింది నిమ్మకాయ ఆటలో అయితే. తర్వాత ఇంకేం ఆట పెడతారో చూద్దాం, వెయిట్ చేద్దాం. వీళ్ళు నిమ్మకాయలు ఇంకా నోట్లో తీయట్లే అందరూ.
ఆమె గెలిచేసింది అనమాట. టీ షర్ట్ వేసుకున్న ఆమె అయితే గెలిచేసింది ఈరోజు. ఆమెకి ఏ ప్రైజ్ ఇస్తారో చూద్దాం. లాస్ట్లో ఇస్తారంట ప్రైజ్లన్నీ. అంతవరకు మనం ఉంటే తీస్తాము, లేదంటే ఎట్లా చూద్దాం. ఇప్పుడు ఎవరికి పెడతారు? చిన్నపిల్లలు అయితే వచ్చున్నారు. చిన్నపిల్లలతో అయితే పెడతారేమో ఇప్పుడు గేమ్. వాళ్ళైతే ఆ స్పూన్ నోట్లో పెట్టుకుంటారా, నిమ్మకాయ తినేస్తారా ఎట్లా చిన్నపిల్లలు అందరూ చూద్దాం. చిన్నపిల్లలు ఎవరు గెలుస్తారో. చిన్నపిల్లలు ఎక్కడ పోయారు? స్టార్ట్ అవుతుంది ఇంకా. అంతా వచ్చేసారు.
అవును
ఎక్కడెక్కడ ఉన్న పిల్లలు అందరూ వచ్చేసారు అనమాట. ఇప్పుడు ఇంకా వాళ్ళతో లాస్ట్ గేమ్ వాడికైతే అయిపోతుంది.
చూడు ఎంతమంది వచ్చారు.
ఈ ప్రోగ్రామింగ్తో క్లోజ్ అనమాట. ఆ గేమ్ అయిపోతానే ప్రైజులు అయితే ఇచ్చేస్తారు. అందరూ తినేదానికి అయితే వెళ్ళిపోయారు అనమాట. చిన్నపిల్లలు బుడంకాయలు అందరూ పోతున్నారు. అంతా లైన్లో అయితే నిలబడిపోయారు. వచ్చేస్తున్నారు చూడండి. పిల్లలు అయితే నిమ్మకాయలన్నీ కింద పడిపోతున్నాయి. వాళ్ళు వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, నిమ్మకాయలు పడిపోతూనే ఉన్నాయి. అందరూ పడిపోయారు. అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్. ఇప్పుడు మళ్ళీ ఎవడు పడేస్తారో ఎవడు వచ్చారో. ఇప్పుడన్నా అందరూ కరెక్ట్గా వచ్చే పర్లా, ఒకరన్నా కరెక్ట్గా వచ్చే పర్లా. వాళ్ళైతే పిల్లలు అయితే ఇప్పుడే కింద పడేస్తున్నారు, నోట్లో పెట్టుకోలేకనే కింద పడేస్తున్నారు అనమాట. ఎవరు గెలుస్తారో క్యూట్ క్యూట్ పిల్లల్లో చూద్దాం. ఇప్పటికైతే కొంచెం ఫ్రీ అయింది, జనాలు అయితే కొంచెం కొంచెం వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడైతే చూద్దాము పిల్లల్లో ఎవరు గెలుస్తారో.
లాస్ట్లో మన వాళ్ళందరినీ ఒక వీడియో తీసుకొని అయితే ఈ రోజుకైతే ఈ ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా చేసేసుకొని వచ్చేసాం అనమాట. వీళ్ళంతా మన వాళ్ళే, మన అమరన్న వాళ్ళ బంధువులు, వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళందరినీ అయితే ఒక వీడియో అయితే తీసేసాము. ఇప్పుడైతే కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ అయితే చూస్తూ ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రోజు అయితే ప్రోగ్రామ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమందరం అయితే. సూపర్ సూపర్ హిట్ అయింది అనమాట. వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి అన్నం పెట్టి మరీ పంపించారు. చాలా బాగుంది ఈ రోజు అయితే. ఈ ఒమేరియా పార్క్లో సక్సెస్ఫుల్గా రన్ చేశారు మన యాదవ్ అన్న సోదరులు అయితే. హ్యాపీ అందరూ.